Welcome to A K News. దేవునితో సంబంధం కలిగి ఉండాలి డాక్టర్ జాన్ పాల్. క్రైస్తవులు బైబిల్ చదువుతూ ప్రార్థనలు చేస్తూ దేవునితో దగ్గర సంబంధం కలిగి ఉండాలని విశాఖపట్నం నుంచి వచ్చిన దైవజనులు డాక్టర్ జాన్ పాల్ అన్నారు. ఆదివారం మంథని పట్టణంలోని సియోను ప్రార్థన మందిరంలో జరిగిన మూడు రోజుల వార్షిక సభల్లో పాల్గొని వాక్యోపదేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో శాంతి కోసం ఎల్లప్పుడూ ప్రార్థనలు చేస్తూ ఉండాలని ఆయన సూచించారు.
ఈ కార్యక్రమంలో స్థానిక పాస్టర్ వల్లూరి ప్రభాకర్, మహేష్, అజ్మీరా దయరాజు, మంథని మార్క్, కలవల సామేల్, గద్దల రాజేష్, సంఘ పెద్దలు అంకరి కుమార్, ఎంకే జోసెఫ్, మంథని ప్రసాద్, ఆందె రమేష్, దాసరి సదానందం, రామగిరి కుమార్, ఈర్ల సదానందంతో పాటు తదితరులు పాల్గొన్నారు.
రాత్రి, బుధవారం ఉదయాన్నే రెండు గుంపులకి, తెలుగు గుంపులకి వాక్యం చెప్తుంటాను. కాబట్టి నాకు మొహమాటం లేదు, నా సమయం చాలా జాగ్రత్తగా వినియోగించుకుంటాను. దేవుని బిడ్డలారా, ఒక క్రైస్తవుడు ఫలించాలంటే తండ్రితో మాట్లాడాలి. ఏముండాలట? క్రైస్తవుడికి మొట్టమొదటి ఉండవలసిన మొట్టమొదటి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలరా? తండ్రితో మాట్లాడాలి. చూడండి, ఆ మార్కు రాసిన సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం. ఆ ఆయన పెందలకడనే లేచి చాలా చీకటి ఉంటుండగానే అరణ్య ప్రాంతానికి వెళ్ళి తండ్రితో మాట్లాడినట్లుగా చూస్తున్నాం. హల్లెలూయా. తండ్రితో మాట్లాడటానికి వెళ్ళాడు. మరి మీరు ఎన్ని గంటలకు లేస్తున్నారో నాకు తెలియదు. ఎన్ని గంటలకు లెగాలట? రేయి మొదటి జామునే లెగాలి. ఏంటట? మీ పసిపిల్లల ప్రాణము కొరకు దేవుని సన్నిధిలో మొర్ర పెట్టడానికి ఎప్పుడు లెగాలట? ఓ నాలుగు నాలుగు గంటలు లేచిన వాళ్ళు ఎంతమంది? Very good. రెండు, మూడు, నాలుగు, ఐదు. ప్రభువా నన్ను దీవించు ప్రభువా, నన్ను దీవించు ప్రభువా, నన్ను దీవించు ప్రభువా అని ప్రార్థన చేస్తాం. కానీ పక్షులు మనకంటే ముందుగా లేచి వేకునే ప్రభువా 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 నేటి మనదన ఆహారం నేడు మాకు దయచేయమని దేవుని సన్నిధిలో మొర్ర పెడుతున్నాయి. ఎప్పుడైనా నువ్వు మొర్ర పెట్టవా? తెల్లవారు నాలుగు గంటలకే లేచి దేవుని సన్నిధిలో ఆ ఫిలిప్పీ వాక్యం రెండు పంతొమ్మిదిలో చెప్తారు, రేయి మొదటి జామునే లేచి మీ పసిల పిల్లల ప్రాణము కొరకు దేవుని సన్నిధిలో ఏం చేయాలట? కన్నీరు కార్చాలి. మనం మాత్రం పాడుతుంటాం ఏమని? కన్నీటితో నేను అభిషేకింతును నా ప్రభువా నా దేవా, మనం కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన మందసమును మీద ఆ, తన సింహాసనం నుంచి కదిలిపోవాలి. అలాంటి ప్రార్థన దేవుడు కోరుకుంటున్నాడు నీ నుంచి, నా నుంచి. ఏది ఇది క్వైట్ టైం అంటారు. ఈజీఎఫ్, you EU EGF అంటే మేము ఎవాంజలికల్ గ్రాడ్యుయేషన్లో ఉన్నప్పుడు, అంటే యవనస్తులు క్రీస్తును అంగీకరించిన వారు చేసే పని ఏంటంటే తెల్లవారే లేచి దేవునికి మొరపెట్టే అనుభవం కలిగి ఉండాలా. ఒక వ్యక్తి ఫలించాలంటే దేవునితో మాట్లాడాలి. మాట్లాడాలంటే దేవునికి ప్రార్థన చేయాలి. ఎప్పుడైనా నువ్వు దేవునికి ఇంతవరకు వేకువ లేచి క్వైట్ టైం వ్యక్తిగత ప్రార్థన అనుభవం లేకపోతే ఈ దినము నుంచి తెల్లవారే నాలుగు గంటలకు లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. యోబు చూసారా? యోబు తన బిడ్డలు పాపము చేసారేమో అని వారిలో ఒక్కొక్కరి నిమిత్తము ఏం చేశాడట? బలి అర్పణ అర్పించాడట.